సో హాయ్ అండి అందరికీ. సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఇది నన్ను ఫ్రీక్వెంట్లీగా నా యొక్క కామెంట్లో వచ్చే క్వశ్చన్స్ అండి. సో దీని మీద వీడియో చేద్దామన్న థాట్లో నేను ఇది వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఇలా మెయిన్గా టూ టాపిక్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ ఏంటిదనంటే మనకి పీర్ల సవారీ రావాలంటే ఏం చేయాలి? సో ఈ క్వశ్చన్ అనేది నాకు తెలిసి ప్రతి ఒక్కరి మైండ్లో ఉంటుంది. సో ఎవరైతే ఈ పీర్ల పండుగలో పాల్గొనే వ్యక్తి ఉంటారో, సో ఎవరికైతే సవారీ రాదో ప్రతి ఒక్కరికి కూడా ఈ క్వశ్చన్ అనేది వాళ్ళ యొక్క బ్రెయిన్లో ఖచ్చితంగా ఉంటుంది. సో రావాలంటే ఏం చేయాలనే thought. And second one is that మనకి వస్తుంది అంటే సరే ఈ ఇయరో నెక్స్ట్ ఇయరో మనకి వస్తుంది, లేకపోతే తొందరలోనే వచ్చే అవకాశం ఉంది అని ఆ యొక్క సంకేతాలు అనేవి ఇలా ఉంటాయి. సంకేతాలు అని అంటే సో మనకి సిమ్టమ్స్ ఏం తెలుస్తాయి, ఆ లక్షణాలు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ సంకేతాల విషయానికి వస్తే నాకు ఉన్న అనుభవం, నాకు ఫైవ్ ఇయర్స్ దాకా ఈ యొక్క పండుగల అనుభవం ఉంది. సో దానికి సంబంధించినటువంటిది మరియు పెద్దల ద్వారా నేను తెలుసుకున్నటువంటి విషయాలన్నీ కూడా దీంట్లో నేను తెలుసుకొని మీకైతే చెప్పడం జరుగుతుంది. సో నీ మీకేమైనా తప్పుగా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. అంటే నేను ఏమైనా మర్చిపోయినా లేకపోతే అలా కాదు బ్రదర్ ఇలా అని చెప్పడం మంచిదే. సో అండ్ ఇక స్టార్ట్ చేద్దాం వీడియో. సో ఫస్ట్ అంటే పీర్ల పండగలో మనకి సవారీ రావాలంటే ఏం చేయాలి? సో ఇక్కడ సవారీ అని అంటే అది మన చేతిలో అయితే ఉండదు బ్రదర్. సో మనం ఏమనుకుంటాము అంటే ఏదో ఇట్లా చేస్తే వస్తుంది అన్న థాట్ కాదు. సో అది మన చేతిలో ఫస్ట్ వన్ మన చేతిలో ఉండదు. బట్ కొన్ని చేస్తే తన యొక్క మనకి కన్ను అంటే తన యొక్క నీడ, తన యొక్క ఆకర్షణ శక్తి అనేది మన మీద పడే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ వన్ ఏంటిదంటే ఇందులో ఒకవేళ మన తాతలకు గిన సవారీ ఉంది మన వంశంలో అయితే, ఇప్పుడు మన తాతలకు వస్తుంది సవారీ వచ్చేది, లేకపోతే మన నాన్నగారికి వచ్చేది, లేకపోతే మన తాత వాళ్ళ తాత వాళ్ళకి వచ్చేది. సో అలా ఉంటే is ninety percent మనకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే వంశంలో ఉన్నటువంటి ఆ యొక్క సవారీ ఆ యొక్క సవారీ వచ్చేది మాత్రము ఖచ్చితంగా వెళ్ళదు. ఖచ్చితంగా మీరు ఉన్న ఒక ఏజ్ సర్టన్ ఏజ్ ఒక ట్వంటీ ఫైవ్ కావచ్చు, థర్టీ కావచ్చు. సో ఏదో ఒక టైంలో మనం ఏజ్కు డిఫరెన్స్ అయితే ఉండదు. సో అది టెన్ ఇయర్స్కి రావచ్చు, టూ ఇయర్స్కి రావచ్చు, ట్వంటీ ఫైవ్కి రావచ్చు, ట్వంటీకి రావచ్చు, సో థర్టీ రావచ్చు, ఫార్టీ రావచ్చు, ఫిఫ్టీకి కూడా రావచ్చు. సో చెప్పలేం దాన్ని. సో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మన ఫ్యామిలీ మెంబర్స్కి మీకనే కాదు, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికొకరికైతే వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Then ఒకవేళ మనకి రావాలి అని అంటే, సో మా వంశంలో లేదు లేకపోతే ఉన్నా త్వరగా రావాలంటే ఏం చేయాలనంటే సో ఎప్పటికీ కూడా పండగ టైంలో సవార్లతో ఉండడం అనేది జరగాల. సో అంటే మనకు వర్క్స్ ఉంటాయి కదా, ఏదో పండగకు పోయినాం చేసినాం వస్తానం మనకు వస్తలేదు అని అంటే కాదు. సో ఆ టెన్ డేస్ కూడా మనం కొద్దిగా నీతితో నిష్ఠతో ఉండేసి సో ఆ పండగ సవార్లు ఎప్పుడైతే తిప్పుతారో ఆ టైంలో తిప్పడం కానీ, పొద్దున సాయంత్రం పోయి అక్కడ ఆ యొక్క ఆషుర్ఖాన్లో మనం స్పెండ్ చేయడం కానీ, సో ఇలా ఉంటా అంటే కూడా మనకి తన యొక్క చూపు అనేది మన మీద పడే అవకాశం ఉంటుంది. తన మీద అంటే ఎట్లా అంటే తన యొక్క శక్తి అనేది మనకు మన మీద పడడం అనేది జరుగుతుంది. సో ఈ క్వశ్చన్ ఈ విషయం చెప్తే చాలామంది ఏమంటారంటే, నేను చేస్తున్నా బ్రదర్ థర్టీ ఇయర్స్ నుండి చేస్తున్నా, సో సిక్స్టీ ఇయర్స్ నుండి చేస్తున్నా, సిక్స్టీన్ ఇయర్స్ నుండి చేస్తున్నా, పది సంవత్సరాల నుండి చేస్తున్నా, నేను ఏంది బ్రదర్ నాకు వస్తలేదు అనే థాట్ చాలామంది నాకు కాల్ చేసి అడగడం జరిగింది అండ్ మెసేజ్ కూడా పెట్టారు. సో నేను అనే క్వశ్చన్ ఏంటంటే, సో ఇక్కడ దీని విషయానికి వస్తే ఒకవేళ మీకు ఇన్ని సంవత్సరాలు ఇలా చేసినా నిష్టగా ఉండి తనతోటి వండుకుంటూ తిరుగుకుంటూ చేసిన సవారు వస్తలేదు అని అంటే, you can ask the question directly to that సవారీ. మనం ఏంటిదనంటే ఎవరైతే ఇప్పుడు సవారీ వచ్చే వాళ్ళ కాడ వాళ్ళు నిండుకొని అంటే సవారీ వచ్చి చెప్తా ఉంటారు కదా, సో సో మనకు జరగబోయేటి అట్లా మనకేమన్నా ఇబ్బంది ఉంటే కూడా క్లియర్ చేస్తూ ఉంటారు కదా. సో డైరెక్ట్గా మనం పోయి అడగొచ్చు వాళ్ళని, సో నాకు ఎందుకు వస్తలేదు, నేను ఇంత చేస్తున్నా కదా అని అడగొచ్చు, తప్పేం లేదు. సో వాళ్ళు అక్కడ ఏం రీజన్ చెప్తారో మనం దాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సార్ వస్తుందా రాదా, లేకపోతే ఇన్ని ఇయర్స్కి వస్తుందా, మనకు వచ్చే అవకాశం ఉన్నదా అనేది ఒక క్లారిటీ అయిపోతుంది. సో then after ఏంటిదంటే ఇట్లా అడగడము మాకు కొద్దిగా షేమ్గా ఉంది బ్రదర్, సో ఎట్లా బ్రదర్ ఇదంతా అని అంటే, ఒకటి ఫస్ట్ వన్ వాళ్ళ మీద మనకు నమ్మకం ఉండాలా. సో వాళ్ళు ఖచ్చితంగా మన మాట వింటారనే నమ్మకము, వాళ్ళ మీద ఖచ్చితమైన నమ్మకం, వాళ్ళ మీద ప్రేమ ఉంటే మాత్రం ఆయన ఎవరికి వంశంలో ఉన్నా ఉండకపోయినా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Then ఇంకా సెకండ్ వన్ ఏంటిదంటే మనం డైరెక్ట్గా వెళ్ళి అంటే మనం ప్రశాంతంగా నీట్గా వెళ్ళేసి తను లేచినప్పుడు కానీ లేకపోతే తన అషుర్ఖాన్లో వెళ్ళి మన మాటలు వింటాండు అని మనం భావించాలి. ఖచ్చితంగా భావించి మన మనసులోనే మనం మన యొక్క స్థితిగతులు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏమంటారంటే అమ్మాయిన అన్న అన్నం ఆకలి అవుతుందని అంటేనే మాత్రమే పెడుతుంది కానీ ఆకలి కాకపోయినా పెట్టదు అంటారు కదా, అడిగితేనే అమ్మ అన్నం పెడుతుంది అంటారు కదా. సో ఆ విధంగా మనం కూర్చొని ఇట్లా మనం చెప్పుకోవాలి, అయ్యా నేను మంచిగా చూసుకుంటాను, నేను నాకు సవారు వస్తే నాకు ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో నేను మంచిగా క్లియర్ అయ్యి క్లియర్గా నాకు క్లియర్ కావాలి, నిన్ను బాగా చూసుకుంటా నాకు సవారు వస్తే అట్లా ఇట్లా అని మనము చెప్పాలి. మనం చెప్ ఆయనకి వినపడుతుంది అంటే చెప్పడం అంటే మన మనసులోనే డైరెక్ట్ మనం అనుకుంటూ ఆయన ముంగట కూర్చొని ఆయన ముఖం చూసుకుంటూ మనం చెప్తే సో ఖచ్చితంగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా అయితే ఖచ్చితంగా ట్రై చేయవచ్చు, ఇలా తప్పేం లేదు. ఇలా చేయడం వల్ల ఆయన యొక్క మన శక్తి అనేది మన మీద పడి మనకు సవారు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఆల్సో ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయాను, మనము చూసేది ఒకటే ఒక ఫేస్ మాత్రమే చూస్తామంట, ఒక వైపు మాత్రమే చూస్తాం. ఒకవేళ సవారు వచ్చిన తర్వాత మనకేమైనా ప్రాబ్లమ్స్ రావచ్చు, అందరూ పర్ఫెక్ట్గా ఉండరు. సో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, లేకపోతే వాళ్ళు ఇంకెవరి వల్ల ఎఫెక్ట్ కావచ్చు. సో ఇవి కూడా ఉంటాయి. వీటి వల్ల కూడా ఆయనకు తెలుసు. ఇప్పుడు మనకి ఏం తెలియదు, ఆయన ఒకవేళ మన మీదకి వచ్చినా కానీ తర్వాత ప్రాబ్లమ్స్ అనేది మనకేం తెలియదు, ఆయనకే అది తెలుసు కాబట్టి. సో మా ఆయన రావడం వల్ల మనకు ప్రాబ్లం ఉన్నదంటే ఆయన ఎందుకు వస్తాడు, రాడు కదా. సో ఆ విధంగా కూడా చూడాల్సి ఉంటుంది. ఏదో వస్తలేడు కదా, ఆయన లేడు, అసలు ఈ వేస్ట్ అన్న థాట్ అయితే ఖచ్చితంగా రాకూడదు. సో మన నమ్మకం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది అన్నట్టు. సో ఇలా కూడా ఉంటుంది, మనం టూ ఫేస్ చూడాలి. అండ్ ఆల్సో ఇక్కడ నన్ను ఫ్రీక్వెంట్లీ అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఏమైనా యంత్రం ఉంటుందా బ్రదర్, ఏమైనా యంత్రం వేసుకుంటే మనకు సవారు వస్తుంది అని అంటే, యంత్రం అనేది ఖచ్చితంగా ఉంది. బట్ దాన్ని వేసుకోవడం వల్ల యూజ్ కంటే మనకి ఎక్కువ కదా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. ఎట్లా అంటే నువ్వు ఏదో వేసుకుంటావు, వేసుకున్న పండగ టైంలో ఏదో చెప్తావు, సవారి చెప్తావు, ఊపుతావు, చేస్తావు, అయిపోతుంది. అంత బాగా చేయడం అదో ఏదో ఏదో తిప్పేయడం అదో చేస్తావు. బట్ నువ్వు ఎప్పుడైతే యంత్రం రిమూవ్ చేస్తావో, రిమూవ్ చేసినాక నీకు రక్షణ ఉండేది ఎవరు? సో తర్వాత నీకు ఎన్నో నువ్వు చేసి ఉంటావు కార్యక్రమాలు, వాటి అన్నిటిని తిప్పి దెబ్బ కొడితే మన పరిస్థితి ఏంది? సో ఇక మనము మంచాల పడుకొని లేవడం తప్ప ఏముండదు. సో అటువంటి విధమైనటువంటి బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనము సవారీ అనేది యంత్రంతో వెళ్ళడం అనేది చాలా రాంగ్. బట్ ఉన్నాయి, లేవని కాదు, కానీ అది పర్ఫెక్ట్ కాదని నా ఉద్దేశం. సో దాన్ని అందుకే మేము రివీల్ చేయదలుచుకోలేదు. Then ఇంకోటి ఏంటిది అంటే లక్షణాల గురించి మనం మాట్లాడినట్లయితే, సో ఇక్కడ లక్షణాలు మనకి ఎక్కువగా సవారు వస్తుంది అన్న థాట్ అంటే ఎక్కువగా కలలు వస్తూ ఉంటాయి. సో వాళ్ళ కలలలో సవార్లు వచ్చినట్టు, సో వాళ్ళు మనతో వచ్చి మనం ఎగురుతానట్టు, మనం పట్టుకొని ఎగురు దూకుతానట్టు, సో వాళ్ళు మనతో మాట్లాడినట్టు, సో ఇలా జరుగుతూ ఉంటాయి. Then కొంతమందికి నేను లైవ్లో చూసింది ఏంటంటే, సో వాళ్ళకి పండగకు ముందు ఒక వన్ మంత్ నుండి హెల్త్ అంతా ఖరాబ్ అయ్యి, అంటే హెల్త్ అసలు ఫీవర్ రావడము, ఇక్కడ తగ్గకపోవడము, సో ఇలాంటి వాళ్ళు కూడా ఎప్పుడైతే సవారీ పండగ కాడికి తీసుకురాగానే వాళ్ళు మొత్తం కూడా సవారీ రావడము, వాళ్ళు ధూమ్ధామ్ చేయడము, తర్వాత సెట్ కావడం ఇలా కూడా ఉంటుంది. Then మళ్ళీ ఒకటి ఏంటంటే, ఒకవేళ సవారీ వస్తుందని కన్ఫామ్గా నైంటీ పర్సెంట్ ఏంటంటే మనకి పండగ వచ్చే వన్ మంత్ నుండే మనకంత గాయ గాయ అవుతూ ఉంటుంది. గాయ గాయ అంటే పండగ వెళ్ళాలి, వేరే ఊరు అంటే మనం అక్కడికి వెళ్ళాలి, లేకపోతే పండగ వస్తుంది ఇట్లా మనం అంతా మన సోయిలో మనం ఉండకపోవడం, ఊరికే వాళ్ళ ఆలోచనలు రావడము, ఊరికే వాళ్ళ గురించి ఆలోచించడం, సవార్లు పండగ ఇట్లా అంతా కూడా. సో ఇలా ఉంటే కూడా మనకి ఖచ్చితంగా సవారు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నట్లే నా దృష్టిలో. ఎందుకంటే వన్ మంత్ ముంగట మనము ఇక మనం ఇంట్లో వాళ్ళ మాట వినకుండా, అంత చెప్పిన మాట వినకుండా, వాళ్ళు ఏది చెప్పినా పట్టించుకోకుండా ఒకటే ధ్యాసలో వండుకుంటూ ఊరికే వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఖచ్చితంగా మనము వేరే ఆలోచిద్దామన్నా కూడా సో వాళ్ళ మీదకే మన యొక్క థాట్ అంతా వెళ్తూ ఉంటుంది. సో ఇలా కూడా ఉంటుంది.
Then మళ్ళీ ఒకటి ఏంటంటే ఏదైనా డప్పు సప్పుడు, మనకి డప్పులు సన్నాయి ఆ డప్పులు విన్నప్పుడు మన గుండె అనేది కొద్దిగా ఏదో బాడీలో వైబ్రేట్ రావడము, వీళ్ళ వీళ్ళ థాట్స్ రావడము, సో మనం ఏదో షివరింగ్ అయినట్టు అనిపించడము, అలా కూడా ఉంటే మనకు ఖచ్చితంగా ఒకవేళ సవారు వచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా మనం భావించవచ్చు. Then ఇది నేను రియల్గా చూసినటువంటి చెప్తున్నా, బట్ ఖచ్చితంగా వస్తుందా అని అంటే I don't know brother. And కొంతమందికి దర్గాల కలిగా అక్కడికి వెళ్ళినప్పుడు కాళ్ళు ఇట్లా షివరింగ్ రావడం, బాడీకి మొత్తం ఏదో మబ్బొచ్చి ఇట్లా ఊగినట్టు కావడము, సో ఇట్లాంటివి కూడా సవారీ కానీ సో సవారికి వీళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా మనం సవారీ వస్తున్నట్టు భావించవచ్చు. సో అట్లా అన్నట్టు. సో ఇంకేమన్నా నాతో ఏమైనా మీరు మాట్లాడాలనుకుంటే, సో ఏమైనా పర్సనల్గా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవాలనుకుంటే కింద మన ఇన్స్టా మన ఛానల్
మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఐడి అనేది కింద ఉంటుంది. సో మీరు మెసేజ్ చేయొచ్చు. నేను రిప్లై ఇవ్వడం కొద్దిగా లేట్ అయినా కానీ ఖచ్చితంగా ఇస్తాను మీకు, తను ఖచ్చితంగా నేను మాట్లాడడం జరుగుతుంది. సో అండ్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొద్దిగా ఇంత కష్టపడి స్క్రిప్ట్ రాసి వీడియో ఎడిటింగ్ చేసి ఇదంతా చేస్తున్నాం కదా, సో చిన్న సపోర్ట్ అనేది నేను మేము అడగడం జరుగుతుంది. సో ప్లీజ్ that మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తే బెటర్ ఏమో, మాకు కూడా చేయడానికి వీడియోస్ చేయబుద్ధి అవుతూ ఉంటుంది. సో చిన్న like and subscribe. Thank you for watching my videos brother. So ఇలా ఏమైనా మీకు ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే నాకు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. Then thank you so much.